Hello friends, welcome back to Ammamma Specials channel. ఈరోజు నేను మసాలా వడలు ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. అది చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. మసాలా వడ కోసం నేను ఇక్కడ ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. దీన్ని 2 గంటల ముందుగా వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. శనగపప్పుని ఒక 2 గంటల ముందు నానబెడితే సరిపోతుంది. మీరు ఎప్పుడైతే చేయాలనుకుంటారో అప్పుడు ఒక 2 గంటల ముందు నానబెట్టుకోండి. శనగపప్పు నానింది కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో కసాబిసగా మిక్సీకి పట్టుకోవాలి. అలాగే నేను ఇక్కడ కొంచెం శనగపప్పు పక్కన ఉంచుకుంటున్నాను. ఒక చేతితో ఒక 2 పిటికలు తీసుకొని ఉంచుకోండి సపరేట్గా. మిగతాదంతా మిక్సీకి వేసుకొని మరీ మెత్తగా వేయద్దు, కొంచెం పరగ్గా ఉంచుకుంటే సరిపోతుంది. మిక్సీకి కసాబిసగా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేసుకోండి ఈ మొత్తాన్ని. బౌల్లో మొత్తం వేసుకున్నాక మనం ఇందాక పక్కన శనగపప్పు కొంచెం పక్కన ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు శనగపప్పు వేసుకున్నాక ఉల్లిపాయ ఒకటి పెద్ద సైజుది చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక రంగులం తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని అల్లాన్ని వేసుకోండి. అలాగే తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 2 తీసుకొని వాటిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే దాంట్లోనే కొత్తిమీర కూడా కొద్దిగా బాగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకోండి. అలాగే ఉప్పు మీ రుచికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసాం కదా, వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. వాటర్ వేసుకోకుండా కలుపుకోండి. నేనైతే ఇక్కడ వాటర్ అస్సలు వేయలేదు, ఆ ఆనియన్కున్న వాటరే సరిపోతుందన్నమాట. మొత్తం అంతా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మనం కలుపుకున్న ముద్దని ఒక లెమన్ సైజ్ అంతా తీసుకొని రౌండ్గా బాల్లా చేసుకొని వేరే ఒక చేతిలో ఇలా పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఇలా వేసుకొని మళ్ళీ వేరే ఒక చేతిలోకి తీసుకొని నెమ్మదిగా నూనెలోకి వదలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కళాయికి ఎన్ని అయితే సరిపోతాయో అన్నిటినీ వేయించుకోండి.
వేయగానే గరిటతో తిప్పకూడదు. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత వేరే పక్కకి తిప్పుకోవాలి. వెంటనే తిప్పితే వడలు ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని వెంటనే తిప్పకండి. కొంచెం వేగిన తర్వాత రెండో పక్కకి మొత్తాన్ని తిప్పుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుతూ వేగించుకోండి. ఇవి వేగడం కొంచెం టైం పడుతుంది. లోపల కూడా వేగాలి కదా మొత్తంతా, అందుకని కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వేరే ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్నిటినీ వేసుకోవాలి. వేడివేడి మసాలా వడ రెడీ. చూసారు కదా, చూడడానికి కూడా చాలా బాగుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.